హరే కృష్ణ. లలిత, నిన్న ఏదో జరిగింది, నిన్న ఏదో జరిగిందని చెప్తున్నావు, చెప్పు.
హరే కృష్ణ. అదే గురుజీ, హరే కృష్ణ గురుజీ. నిన్న ఆ, పిఠాపురం అత్తమ్మ, అత్తయ్య, మావయ్య, పిల్లలు ఇద్దరుని, మా ఇద్దరు పిల్లలు ఇద్దరు పిల్లలు కూడా పిఠాపురం వెళ్తాను బయలుదేరారు గురుజీ. రెడ్ అలర్ట్ అన్నారని చెప్పేసానంటే ఆగిపోయారు గురుజీ. ఆగిపోతాం ఇంకా తుఫాన్ అంటున్నారు కదా, ఆగిపోతామని ఆగిపోయారు. నన్ను కాలేజ్ కి డ్రాప్ చేసేసి
కట్ అవుతుంది, కట్ అవుతుంది, వినపడడం లేదు,
కరెక్ట్ గా రాజానగరం హైవే క్రాస్ చేస్తూ ఉండగా,
వినపడడం లేదు, వినపడడం లేదు, వినపడడం లేదు, వినపడటం లేదు.
ఓకే గురుజీ, రాజానగరం హైవే క్రాస్ చేస్తూ ఉండగా అవతల నుంచి వేరే కార్ వచ్చి డాష్ ఇచ్చేసింది గురుజీ. కార్ ఫ్రంట్ పార్ట్ అంతా మొత్తం తుక్కు తుక్కు, ఇంజిన్ సాస్ అవన్నీ కూడా సైడ్గా అయిపోయింది, ఇంజిన్ దిగిపోయింది. అంతలా యాక్సిడెంట్ అయింది గురుజీ. అవతల కారు వాడిదైతే ఆడు ఏకంగా బంప్స్ అయ్యాడంట. కారు హైవే మీద ఫైవ్ రౌండ్స్ తిరిగి వెళ్ళి డివైడర్ ని గుద్దుకుంది గురుజీ కారు. అంత చాలా దారుణంగా అయింది యాక్సిడెంట్ అయితే. కానీ కారులో ఉన్న వాళ్ళు ఎవ్వరికి కూడా, అంటే అత్తయ్యకి, మావయ్యకి, పిల్లలకి ఎవ్వరికి కూడా చిన్న దెబ్బ కూడా జరగలేదు గురూజీ. నేనైతే మనసా వాచ కర్మణ నమ్ముతున్నాను, ఈ ప్రహ్లాద ప్రక్రియలో మనం వాహనాల యొక్క ఎఫెక్ట్ ని పెట్టి, ఎనర్జీని పెట్టి, పాజిటివ్ ఎనర్జీస్ ని ఇవ్వడం వల్ల మేము ఈ రోజున ఫ్యామిలీ అంతా ఇంత ఇలా కూర్చుని మాట్లాడుతున్నాను అంటే అసలు నిన్న ఎఫెక్ట్ నాకు ఫీవర్ కూడా గురూజీ, రాత్రి నుంచి నిన్న టెన్షన్ లో ఫీవర్ కూడా వచ్చేసింది. కానీ అసలు పిల్లల్ని, అత్తయ్యని అందరిని అలా రోడ్ మీద ఒకసారి చూస్తే చూసేటికి వాళ్ళకి ఎవ్వరికి ఏమి అవ్వలేదు అంటే చాలా హ్యాపీ అనిపించింది.
ఒక్క చిన్న గీత కూడా పడలేదు వాళ్ళకి.
ఫ్యామిలీ అంతా అస్సలు గురుజీ చిన్న చిన్న డ్యామేజ్, అసలు కనీసం చిన్న గీత పడలేదు. జస్ట్ చిన్న పాప ఏంటంటే ఫోర్ ఇయర్స్ కాబట్టి తను భయపడింది, ఫీవర్ వచ్చింది తనకి తప్ప అసలు ఎవ్వరికి ఏం అవ్వలేదు గురుజీ. కార్ ఏకంగా ఇలా ఇలా రౌండ్స్ తిరిగేసిందంట గురుజీ హైవే సెంటర్ లో, యువతల టర్నింగ్ దగ్గర నుంచి ఇలా రౌండ్స్ తిరిగేసి వెళ్ళి డివైడర్ ను గుద్దుకుంది. ఫ్రంట్ పార్ట్ అంతా తుక్కు తుక్కు అయిపోయింది మొత్తం ఇంజిన్ తో సహా. డీజిల్ ఇంజిన్ ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది అనమాట. ఆ లెవెల్లో అయ్యింది గురుజీ యాక్సిడెంట్. అంతలా అయినా కానీ అసలు చిన్న దెబ్బ, అవతల కారు వాడికి కార్ కి డ్యామేజ్ అయింది, వాడికి ఏమవ్వలేదు. మన కారు కూడా దెబ్బ తగిలింది, కానీ కార్ లో ఉన్న వాళ్ళకి ఎవ్వరికి కూడా చిన్న దెబ్బ కూడా తగలలేదు గురుజీ. హరే కృష్ణ గురుజీ.
అదే మనము రోజు ప్రహ్లాదకి చేస్తున్నాము, ఇంటికి చేస్తాము, కుటుంబ సభ్యులు చేస్తాము, మన యొక్క ఆదాయపు ఎనర్జీ బాడీ చేస్తాము, మన ఇంట్లో వస్తు వాహనాలకి కూడా చేస్తాము. ఏం చెప్తున్నాము? ఆ వస్తు వాహనాల వల్ల నాకు మరింత ఆరోగ్యము, మరింత ఆనందము, మరింత సిరి సంపదలు, మరింత ఆధ్యాత్మిక జ్ఞానం కలుగునుగాత. ఆ వస్తు వాహనాలు నాకు అనుకూలంగా సానుకూలంగా ఉండుగాత అనుకుంటాం మనం. దాన్ని ప్రహ్లాద అనుకోవడం ఏం జరగదు. ప్రహ్లాద చేయడం వల్ల ఆ వస్తు వాహనాలు నాకు అనుకూలంగా సానుకూలంగా ఉన్నాయి. ఇప్పుడు ఆ వస్తు వాహనాల్లో నీ పిల్లలు ఉన్నారు. సో ఇప్పుడు ఆ వస్తు వాహనాలు నీది మాత్రమే కాదు, నీ కుటుంబ సభ్యులది అందరిది కూడా. మరి అందులో ఉన్న వాళ్ళు నీ పిల్లలు, నీ కుటుంబ సభ్యులు ఉన్నారు కాబట్టి ఆ వస్తు వాహనం నీకు అనుకూలంగా సానుకూలంగా ఉంది. అక్కడ యాక్సిడెంట్ జరిగింది, జరగడం అయితే జరిగింది, కానీ నిన్ను అది రక్షించింది రక్షించింది. నేను ఒకటి గమనించాను, నిన్న నువ్వు చెప్పిన తర్వాత కూడా గమనించాను. రైట్. మరి వస్తు వాహనాల వల్ల నాకు మరింత ఆరోగ్యము, మరింత ఆనందము, అంటే నన్ను రక్షించింది, ఎవరిని ఏ ఇబ్బంది పెట్టకుండా, ఎవరికి ఏ హాని కలగకుండా జరిగింది, కాపాడింది. That right. మరి దానికి యాక్సిడెంట్ అయింది కదా, మరింత ఆరోగ్యము, మరింత ఆనందము, మరింత సిరి సంపదలు రావాలి, మరింత ఆధ్యాత్మిక జ్ఞానం రావాలి. మరింత ఆధ్యాత్మిక జ్ఞానం రావడానికి అది మనకి సహాయం చేస్తున్నట్టు. ఎందుకంటే భగవంతుడే కదా మనల్ని కాపాడాడు. ఇప్పుడు మన కుటుంబ సభ్యులందరూ మీరు మీరు అందరూ కూడా ఇంకా ఇప్పటికీ శరణాగతితో ఉన్నారు. ఇంకా శరణాగతి పొందడానికి, భగవంతుడితో అనుసంధానం అవడానికి మీకు ఒక ఒక అవకాశం మళ్ళీ భగవంతుడు ఇచ్చాడు. మళ్ళీ జీవాన్ని పోసాడు మీకు. అంటే మళ్ళీ ప్రాణాన్ని నుంచోబెట్టాడు. ప్రాణం వెళ్ళిపోవాల్సింది ఏదైతే ఉందో ప్రాణం నుంచోబెట్టాడంటే కారణము మీరు ఇంకా ఆధ్యాత్మికంగా ఉండండి, పూర్తి శరణాగతితో ఉండండి. మరి శరీరం వదిలేసి ఉంటే ఈ టైంకి ఏమవును? ఏమీ లేదు. అంటే మరలా జీవం ఇచ్చాడు. జీవం ఇచ్చాడంటే మనం భగవంతునితో అనుసంధానం అమ్మని ఒక ఇండికేషన్ మనకు వచ్చింది. రైట్. ఇప్పుడు కారు డ్యామేజ్ అయింది. కారు డ్యామేజ్ అయిన దానికి మనకి నష్టం రెండు లక్షల అంత నష్టం వస్తుంది ఇప్పుడు. మరి నష్టం కూడా పోడాలి. <clears throat> ఎందుకు పోడలేదు అని ఆలోచిస్తే <clears throat> నువ్వు చెప్పావు తర్వాత కారు ఏమో నా పేరు రిజిస్ట్రేషన్ అయిందండి, కారు ఆల్రెడీ పాత ఓనర్ పేరు మీద రిజిస్టర్ ఇది ఇన్సూరెన్స్ ఉండిపోయిందండి అని. మరి కారు మార్చుకున్న వెంటనే ఇన్సూరెన్స్ కూడా మన పేరు మార్చుకుని ఉండాల్సి ఉంది. మార్చుకుని ఉండి ఉంటే కనుక ఆ ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవును.
అవును
మరి అంటే మన తప్పిదమే మనల్ని మనల్ని పాడు చేసింది. ఇక్కడ కారు చేయాల్సిన పని కారు చేసేసింది, అది మనల్ని రక్షించింది, మనకు అనుకూలంగా సానుకూలంగా ఉంది, అది మనల్ని రక్షించేసింది.
అవును గురూజీ.
తర్వాత <clears throat> అసలు కారు యాక్సిడెంట్ అవ అవ్వకూడదు జనరల్గా కూడా. ఎందుకు అవ్వకో ఎందుకు అవ్వలేదు, ఎందుకు అవ్వ ఎందుకు అయ్యింది? కార్ని ఎవరు డ్రైవ్ చేశారు? <clears throat>
మామయ్య గారు గురూజీ.
మావయ్య గారు. మరి మీ మావయ్య గారికి <clears throat> మావయ్య గారి యొక్క మణిపురా చక్రం యాక్టివేషన్‌లో ఉంటే గనక, మీకు అందరికీ చెప్తాను. మణిపురా చక్రం ఎప్పుడైతే యాక్టివేషన్‌లో ఉన్నా ఉంటే గనక యాక్సిడెంట్ అవతల వాడు వచ్చి మనల్ని గుద్దుతున్నా, లేదు మనం గబుక్కునే దిక్కులో ముక్కులో చూసుకుని గుద్దుతున్నా, గుద్దడానికి ఇన్సిడెంట్ జరిగినా ఆ సమయంలో మన మన యొక్క మణిపురా చక్రం యాక్టివేషన్‌లో ఉంటే గనక వాడు వచ్చి మనల్ని గుద్దడానికి ట్రై చేసినా మనం తప్పించి వెళ్ళిపోతాం. తప్పించుకుని వెళ్ళలేక వెళ్ళలేకపోవడానికి గల కారణం ఏంటండి? మీ మావయ్య గారి యొక్క మణిపురా చక్రం యాక్టివేషన్లో లేదు. గుర్తెట్టుకోండి, మీకు చెప్తున్నాను.
అవును.
మణిపురా చక్రం యాక్టివేషన్లో ఉంటే కనుక యాక్సిడెంట్స్ అనేది జరగవు. జరగడానికి అవకాశం వచ్చినా కానీ తప్పించి వెళ్ళిపోతాం. త్రుటి కాలంలో త్రుటి కాలంలో తప్పించి వెళ్ళిపోతాము. నాకు నిన్న నిన్ను అడగడం మర్చిపోయాను, కారు ఎవరు డ్రైవ్ చేస్తున్నారని. అసలు యాక్సిడెంట్ ఎందుకు జరిగింది అంటే కారు డ్రైవ్ చేసే డ్రైవర్ యొక్క మణిపురా చక్రం యాక్టివేషన్లో లేదు, అందుకని యాక్సిడెంట్ జరిగింది. సో అదొక తప్పు. తర్వాత కారు కొనుక్కున్న తర్వాత మీ పేరు ఇన్సూరెన్స్ క్లెయిమ్ మార్చుకోవాలి, మీ పేరు ఇన్సూరెన్స్ మార్చుకోలేదు, అదొక తప్పు. సో అక్కడ కారు ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవ్వదు. ఆ రెండు మనం చేసుకున్న తప్పిదాలే. కారు యొక్క ప్రహ్లాద ఏం చేసింది, కారు కారు పాడైపోయినా మనల్ని అందరినీ సేవ్ చేసేసింది.
అవును.
మనకు అనుకూలంగా సానుకూలంగా మారింది అది.
గురూజీ.
ఇదంతా కూడా భగవంతుని యొక్క కృప, కరుణ, కటాక్షములు తప్ప మరేమీ కాదు.
నిజంగా గురూజీ అసలు
అందుకే అందరికీ చెప్తాను, కుటుంబంలో అందరూ కూడా యోగ రహస్య లీడింగ్ క్లాస్ నేర్చుకోవాలి. కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా చక్రాస్ యాక్టివేషన్ చేసుకోవాలి. చేసుకుంటే ఏమవుద్దంటే మనల్ని మనం రక్షించుకోవడానికి, మనల్ని మనం కాపాడుకోవడానికి, మన మనసును కాపాడుకోవడానికి, మనము ఆధ్యాత్మికంగా ఉన్నతిలో ఉండడానికి అని చెప్తున్నాను. నువ్వు చెప్పిన ఫోన్ చేసిన తర్వాత ఆలోచించాను, ఎందుకు కారు యాక్సిడెంట్ అయింది ఒకటి, కార్ డ్రైవింగ్ ఎవరు చేస్తున్నారు రెండు, మరి కారుకి ఇన్సూరెన్స్ క్లెయిమ్ ఎందుకు అవ్వట్లేదు అంటే నువ్వు చెప్పిన తర్వాత ఆలోచించానమాట, వీళ్ళకి ఇన్సూరెన్స్ లేదు కాబట్టి అది కారు క్లెయిమ్ అవ్వదు.
చిన్న అనుమానం గురూజీ.
అవతల వాడు గుద్దినవాడు మనకంటే గొప్పవాడు కాబట్టి, ధనికుడు కాబట్టి పోలీసు వాళ్ళు మేనేజ్ చేసేసాడు. సో ఈ రెండు జరిగినాయి వ్యవహారాలు. సో దానివల్ల ఏదైనా సరే మనకి మంచి జరిగింది. మనం మనకు మీరు మీ కుటుంబ సభ్యులు జీవించడానికి భగవంతుడు మళ్ళీ మనకు ఒక ఛాన్స్ ఇచ్చాడు కాబట్టి ఆ జీవనాన్ని ఉపయోగించుకుని
వాళ్ళ వాళ్ళెవ్వరికీ ఏం జరగలేదు గురూజీ.
ఆ జీవనాన్ని ఉపయోగించుకుని చక్కగా
అదొక్కటే గురూజీ, ఇంకా అంతకు మించి నాకేం
పోలే పర్వాలేదు, ఏదో జరిగింది. ఎందుకంటే అది మన తప్పుదనమే కదా,
గురూజీ.
మన తప్పిదనం వల్ల జరిగింది కాబట్టి ఇంకా దాన్ని
అవును గురూజీ. అది
అవును ఎక్స్క్యూజ్ చేసుకోవచ్చు.
నేను దాన్ని అస్సలు బ్లేమ్ చేయను గురూజీ. ఇంకా ఆ కారు మన ఈ ప్రహ్లాద చేయబట్టి ఇంకా నా పిల్లలు క్షేమంగా ఉన్నారు, నేను ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నాను అనిపించింది గురూజీ.
అవును.
నిజంగా గురూజీ. అయితే కాకపోతే ఒక మీరు నిన్న అన్న తర్వాత నేను చాలా ఆలోచించాను గురూజీ.
ఆ నీకే ఇలా అన్ని ఇన్సిడెంట్స్ ఎందుకు జరుగుతున్నాయి అలాగంటే నాకు ఒక నిమిషం కొంచెం నన్ను నేను క్వశ్చన్ వేసుకున్నాను, ఏంటి నేను ఏం చేశాను నాకే అనిపిస్తుంది అని. కాకపోతే ఆ విషయం మాత్రం నాకే నాకు క్లారిటీ ఉంది గురూజీ. ఏంటంటే నేను చాలా మందిని దూషించాను గురూజీ, ఇలా స్వామీజీల్ని, యోగాలు చేసే వాళ్ళని, మెడిటేషన్స్ చేసే ఎంత బూటకమని, ఇదేం కరెక్ట్ కాదు అని చాలా రకాలుగా. అసలు ఎవరిని స్వామీజీని స్వామీజీలా కూడా నేను ఎప్పుడు చూడలేదు గురూజీ. జస్ట్ ఏంటంటే వీళ్ళకి చేత కాదు, ఆ ఫ్యామిలీని రన్ చేయడం చేత కాదు, చేతకాక ఏదో కబుర్లు చెప్తారు, ఇలా కూడా తిట్టిన రోజులు ఉన్నాయి గురూజీ. సో అలాంటిది నేను ఇప్పుడు ఇలా ఉంటున్నానంటే నేను నిజంగా శరణాగతి పొందానా అనే దానికి ఇది ఒక నాకు ఒక కన్ఫర్మ్ చేసుకోవడానికి, నన్ను ఇంకా కొంత స్ట్రాంగ్ అవ్వడానికి ఇది ఒక ఎగ్జాంపుల్ అని ఒక పరీక్షగా నేను ఫీల్ అవుతున్నాను గురూజీ. ఇంతకు మించి ఏం లేదు.
అవును.
హరే కృష్ణ గురూజీ.
చూసారా ఏం జరిగిందో లావణ్య?
నిజంగా మిరాకిల్.
గురూజీ, మన పిల్లలు ప్రయాణం చేస్తుంటే ఆ రోజు ఏం చేయాలి గురూజీ? దూర ప్రయాణం చేస్తుంటే
ఏం చేయాలి? వాళ్ళ కారుకి వారికి ప్రహ్లాద చేయాలి. ఏం చేస్తారు?
అదే వాళ్ళు ఒకవేళ బస్సులో కానీ రైల్లో కానీ వెళ్తున్నారు అనుకోండి, ప్రహ్లాద చేయాలండి.
ప్రహ్లాద చేయడమే. స్వాతి గమనించావా శరణాగతి అంటే ఏమిటో?
నిన్న ప్రార్థన చేసిన పాపకి ఎలా ఉందండి?
బాగుందండి. నిన్న ఇంటికి వచ్చేసారు, నిన్న ఇంటికి వచ్చేసారండి.
Thank God.
ఈ రోజు తన బర్త్డే కూడానండి.
బర్త్డే విషెస్ చెప్పండి మా అందరి తరపున.
పెరుగన్నం ఒకటే పెట్టమన్నారంటండి. నిన్న పెరుగన్నం నైట్ పెరుగన్నం తింది, బానే ఉందండి.
ఓకే. మనం ఎప్పుడైతే శరణాగతి పొందుతామో భగవంతునికి, అన్నీ ఆయన చూసుకుంటాడు మనం.
చాలా సంతోషంగా ఉందండి.
అమ్మా
పాప ఒంట్లో బాగుందంటే చాలా సంతోషం అనిపించింది.
బాగుందండి. అది తిన్నాక గానీ వాళ్ళు ఎలా ఉంటుందో ఏంటో అని భయమేసింది. తిన్నది బాగుంది, ఇబ్బంది ఏం లేదు.
గురూజీ గారికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి అయితే.
ఉమ్.
<laughs>
చాలా సేపు మా పాప గురించి చేశారు.
హ్మ్.
వైరల్ ఫీవర్ అండి?
లేదండి. ఏంటో మరి ఏదో ఇన్ఫెక్షన్ అండి. మరి ఏంటో తెలియదు. ఏది తిన్నా వామిటింగ్ అయ్యేది అంతే. ఏంటనేది తెలియదు. అది ఏంటో దానికి కారణం కూడా డా- డాక్టర్ తెలియలే.
అదే అదే thank God.
ఎందుకు అన్- ఆ! ఎందుకు అవుతుందో ఏంటో కూడా వాళ్ళు అన్ని టెస్టులు చేసినా కానీ వాళ్ళు ఏం చెప్పలేదండి.
హరే కృష్ణ.
గురువు గారి కృతజ్ఞతలు తెలుపుకోవాలి.
పాపకి ఈ ఇబ్బంది ఇప్పుడు కాదు, గత ఏడు సంవత్సరాల బట్టి ఉంది కదా!
లేదండి, ఏడు సంవత్సరాలు కాదు. అంటే గ్యాస్ పడతా ఉండేది ఆ ఎక్కువ.
ఓ
సాత్వికకి వన్ ఇయర్ వన్ ఇయర్ నుంచి అండి, ఏడు సంవత్సరాలు కాదు.
ఏడు సంవత్సరాల కింద అన్నది ఎవరికి? హారికకా?
హారిక.
ఓకే, హారికకి. ఓకే, రైట్. కాబట్టి మీరు చక్కగా ప్రాణాయామాలు చేస్తూ ఉండాలి, అక్షయపాత్ర మెడిటేషన్ చేస్తూ ఉండాలి, చక్రా సీల్ చేసుకుంటూ ఉండాలి, ప్రహ్లాదన ఉపయోగించుకుంటూ ఉంటే మీ జీవితం మూడు పువ్వులు ఆరు కాయల కింద వెళ్ళిపోతుంది. అంతే. దీని ఏదో చెప్పారు మూడు పువ్వులు ఆరు కాయలని, ఎలా ఎందుకు చెప్పారు నాకు తెలియదు మాట. సో అలా వచ్చింది ఇప్పుడు నా నోట్లోంచి. భగవంతుడు ఎప్పుడు కూడా ఏమంటారు?
ఇంకో రెండు కాయలు ఎక్కువ కావాలండి. ఇంకో రెండు కాయలు ఎక్కువ కావాలంటే.
నాకు తెలియదు, కోసుకోవడం మీరు చెట్టుకెక్కి చెట్టు ఎక్కి. అంటే భగవంతుని మనము శరణాగతి పొందడం అంటే తెలియదండి ఇప్పటిదాకానే. మనం ఏదో మన అవసరార్థం గుడికెళ్ళి కోరుకుని వచ్చేస్తుంటాము, మొక్కుకుని వచ్చేస్తుంటాము, లేదంటే ప్రదక్షిణ చేసి వచ్చేస్తుంటాం. అవసరార్థమే, ఇది శరణాగతి కాదు. లేదు, మనకి ఏమీ జరగకుండా ఉన్నప్పుడు, జరిగినప్పుడు కూడా శరణాగతి పొందుతూ ఆయనకి నిరంతరము కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉంటూ ఉంటే ఆయన మీదే పూర్తిగా మనం ఆధారపడిపోతే అన్నీ ఆయన చూసుకుంటాడు మనల్ని.
అవునండి. అవును.
ఎప్పుడు ఎలా రక్షించాలి, ఎలాగా సేవ్ చేయాలని అన్నీ ఆయన చూసుకుంటాడు. మనమేమి చెప్పగలం నన్ను రక్షించు అని. కేవలం మనం ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ వెళ్ళిపోవడమే. అందుకే ప్రతిరోజు ప్రార్థనప్పుడు మనము చేస్తుంటాము, మొదట చేస్తాము, ఆఖరిని కూడా చేస్తాము. భగవంతునికి, గురువుకి, తల్లి తండ్రికి శరణాగతి పొందుతున్నాం మనం. అది ఊరికే పోదు. కానీ మామూలుగా బయట వాళ్ళు కూడా చేస్తూ ఉన్నా అది కొన్ని సందర్భాల్లో జరగచ్చు, కొన్ని సందర్భాల్లో జరగకపోవచ్చు. ఎందుకంటే చక్రాస్ యాక్టివేషన్ ఉండదు చాలా వరకు. ఆ చక్రాస్ యాక్టివేషన్ ఎప్పుడైతే లేదో మనము కోరుకున్నా కానీ అవి వికసించవు. ఎందుకంటే నాలో కామ, క్రోధ, లోభ, మోహ, మదమసిలిన అరిషడ్ వర్గాలు నాలో ఉండిపోయినాయి. అవి బయటికి రిలీజ్ అవుతాయి కానీ శరణాగతి యొక్క పూర్తి పరిపూర్ణత నాలో రాదు. ఉంటాను, అందరం ఉంటాము, భగవంతుడి మీద భక్తి విశ్వాసంతో చాలామంది ఉన్నాము, అందరం కూడా చాలామంది అందరం ఉంటాము. కానీ నాలో వదలాల్సిన ఇవి కామ, క్రోధ, లోభ, మోహ, మదమసలు అరిషడ్ వర్గాలు బయటికి వెళ్ళిపోవాలి.
అవి నేను పంపాలంటే ఎళ్ళవు. చాలామంది ప్రయత్నం చేస్తారు వదిలేయాలని. కోపాన్ని వదిలేయాలని, ద్వేషాన్ని వదిలేయాలని, చిరాకుని వదిలేయాలని, అసూయని వదిలేయాలని, స్వార్థతత్వాన్ని వదిలేయాలని చాలామంది అనుకుంటారు. కానీ ఎళ్ళవు. ఎందుకంటే చక్రాస్ వికసించవు. చక్రాస్ ముడుచుకుపోయినాయి. ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో ముడిగిపోయినాయి. ఆ ముడుచుకుపోయిన చక్రాస్ని వికసింప చేసుకోవాలి మనం. ఆ వికసింప చేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా మనకి తెలియకుండానే బయటికి వెళ్ళిపోతాయి. అప్పుడు పూర్తి శరణాగతి మనం పొందుతానికి అవకాశం ఉంటుందన్నమాట. అందరూ శరణాగతి పొందినా కానీ ఉండలేకపోవడం గల కారణం ఏంటంటే చక్రాస్ వికసింపక. దానికి సుసంస్కార సంస్కరణ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది మనకి. అప్పుడు అన్నీ ఆయన చూసుకుంటాడండి మనల్ని. నా లైఫ్లో ఆయనే చూసుకున్నాడు ఇప్పుడు దాకా. నేను అంటే యోగరహస్యలోకి రా రావడం కాదు, కానీ నా చిన్నప్పటి నుంచి కూడా నాకు తెలియకుండా భగవంతుని యొక్క శరణాగతే. నేను ఎవరి మీద ఆధారపడలా, ఎవరు నన్ను బాగు చేస్తానని అనుకోలే, చేయలేదు కూడా. నన్ను ఈరోజు ఈ స్థాయిలో నుంచోబెట్టడానికి కారణము పరిపూర్ణంగా భగవంతుని చిన్నప్పటి నాకు తెలియకుండా శరణాగతి పొంది ఉన్నాను. నాలో ఏ విధమైన అసూయతత్వాలు, జలసీతత్వాలు చిన్నప్పటి నుంచి కూడా లేవు. ఎంత వస్తే రూపాయి వచ్చింది చాలు, జేబులో పెట్టుకుని దాచుకోవడమే. నాకు పది రూపాయలు ఎందుకు రాలేదు అని ఒక్కనాడు కూడా క్వశ్చన్ వేయలేదు ఆయన. పది రూపాయలు వచ్చింది చాలు. ఈ పది రూపాయలు లేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు నా కింద, చాలామంది ఉన్నారు కింద. కాబట్టి నేను చాలా ఐశ్వర్యవంతుని. ఈరోజు పది రూపాయలు నా దగ్గర చాలా ఐశ్వర్యవంతుని. పది రూపాయలు నా దగ్గర ఉన్నాయి కదా అన్న పరిపూర్ణ విశ్వాసమే నాకు. ఆ కృతజ్ఞతాభావం, తండ్రి నాకు ఈ పది రూపాయలు ఇచ్చే సంతోషం. ఈ పది రూపాయలతో నా కుటుంబానికి ఏం కావాలో చూసుకునేవాడిని. మళ్ళీ ఒక రూపాయి రెండు రూపాయలు దాచుకునేవాడిని. ఆ దాసి దాసి దాసే ఈరోజు ఈ స్థాయికి వచ్చాం. ప్రతి ఒక్కరు అలా దాచుకుంటాము. కానీ కోరికలు ఉంటాయి చాలామందికి. ఈ పది రూపాయలు రావడం ఏంటి, నేను కష్టపడ్డ దానికి వంద రూపాయలు రావాలి కదా, నేను శ్రమ పడిన దానికి వంద రూపాయలు రావాలి కదా అన్న ఆలోచన ప్రతి ఒక్కరికి ఉంటుంది.
అవునండి.
అసలు నాకు ఏనాడు ఆ ఆలోచన రాలా. చాలు పది రూపాయలు హాయ్ అంతే.
అలా అందరూ ఉండరండి. ఉమ్.
ఆ సంతోషం వల్లనే నేను సంపాదించిన ప్రతి రూపాయి కూడా నా దగ్గర ఈరోజు స్టోర్ అయి ఉంది. ఒక్క రూపాయి బయటికి వెళ్ళదు, వెళ్ళలేదు కూడా, వెళ్ళదు కూడా. అది నాకు తెలుసు. ఎందుకంటే విశ్వాసం, భగవంతుని మీద కృతజ్ఞతాభావంతో వచ్చిన ప్రతిదీ దాచుకునేవాడిని అంతే. ఆ భగవంతుడు మనం చూస్తాడండి, చూడకుండా ఉండడు. కాకపోతే ఒక్కటే, పరిపూర్ణ శరణాగతి పొందాలి. పరిపూర్ణ శరణాగతి పొంది మన యోగ చక్రాలను ఎప్పుడైతే హీల్ చేసుకుంటూ ఉంటామో అవి మనల్ని కాపాడుకుంటాయి అంతే. ఆ ఏడు చక్రాలే మన యొక్క ఈ శరీరం, ఆ ఏడు చక్రాలే మన యొక్క జీవితం. అందుకే సప్త సముద్రాలు అన్నారు, ఏడు కొండలు అన్నారు.
మన పాణిగ్రహం అప్పుడు ఏడు అడుగులు అన్నారు, సప్త ఋషులు అన్నారు. అన్నీ కూడా ఏడే వస్తాయి, చూసుకోండి మీకు. ఆ ఏడంటే ఏడంటే ఇవే. ఓకేనా? హరే కృష్ణ. అక్షయపాత్ర చేద్దాం.